నేను పోలీస్ హెడ్ కానిస్టేబుల్ని, కంచిచర్ల చేస్తాను. నాకు 3 సంవత్సరాల నుంచి కిడ్నీ వ్యాధి ఉంది. అయ్యగారు ఎక్కడ కూటం పెడితే అక్కడికి వెళ్ళేవాడిని. ఏప్రిల్ 28వ తారీఖున నాకు కళ్ళు తిరిగి పడిపోయాను. రమేష్ గారు హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ 10 రోజులు ఉన్న తర్వాత హాస్పిటల్లో బతకడం కష్టమన్నారు. వెంటిలేటర్స్ మీద పెట్టారు. అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేశారు. నన్ను తీసుకెళ్ళిపోమన్నారు, బతకడం తీసుకెళ్ళిపోమన్నారు. అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేయగా, అమ్మ అక్కడే భయపడకండి ఏమవుతుందన్నారు. చచ్చిపోతాడని చెప్పారు డాక్టర్లు. కష్టమండి మా వల్ల కాదన్నారు. అలాంటి టైంలో అమ్మగారు అయ్యగారు ప్రార్థన వల్ల నేను బతికి నెల రోజులు మే 28 వరకు ఐసీలో ఉండి బయటకు వచ్చాను. నాకు దేవుడు పూర్తి స్వస్థత ఇచ్చాడు. నేను నడవలేనేమో, కాళ్ళు చేతులు పడిపోయాయి అని ఏడ్చాను, నడవలేదు అసలు. దేవుడు పూర్తి అమ్మగారి ప్రార్థనతో ఏకీభవించి నాకు ఎంతో ఎంతో మేలు చేశాడు దేవుడు.
ఇప్పుడు మంచిగా ఉంది.
నేను ఇప్పుడు ఇంత మంచిగా ఉంది, ఇప్పుడు నేను నడవగలుగుతున్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తోత్రం చెప్దామా? నిజంగా మనం ఆరాధిస్తున్న దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, నిజంగా ఏప్రిల్ మాసంలో సహోదరులు పరిస్థితి చాలా సివియర్గా ఉంది.
మిషన్.
కళ్ళు తిరిగి కింద పడిపోయారంట. అంటే కిడ్నీ ప్రాబ్లంతో కొన్ని కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. అయితే ఉన్నట్టుండి సడన్గా పడిపోవడం జరిగింది. పడిపోతే మరి సహోదరుల్ని ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళారు. రమేష్ గారు హాస్పిటల్కి తీసుకొని వెళ్తే ఆ హాస్పిటల్లో మరి అడ్మిట్ అయితే చేసుకున్నారు. కానీ మా వల్ల కాదు, ఇక్కడ అవ్వదు, మరి అసలు చనిపోయే పరిస్థితి, చనిపోతాడు ఆయన, మేము అసలు ట్రీట్మెంట్ కూడా చేయమని చెప్పి డాక్టర్ చెప్పారండి. కానీ మరి ఆ సహోదరుడు గూర్చి మరి ఆ సిస్టర్ గారు మాకు ఫోన్ చేసి మరి తన ఒక సమస్య గురించి చెప్పారు. అప్పుడు మరి మా బ్రదర్కి మేము ప్రార్థన చేయడం జరిగింది. మేము ఒకటే చెప్పాము, మీరు అస్సలు భయపడొద్దు, దేవుడు కార్యం చేయగలిగిన శక్తిమంతుడు, సంపూర్ణ స్వస్థత దేవుడు ఇస్తాడు. మరి డాక్టర్ వల్ల కానిది దేవుడు చేస్తాడు, మీరేం భయపడొద్దని చెప్పాము. మరి దేవుడు అద్భుత రీతిగా నిజంగా కాలు చేయి కూడా రాదని అనుకున్నారంట. మరి నేను నడవలేను, నా వల్ల కాదని అనుకున్నారు. కానీ మరి ఈ యొక్క ఆగస్టు మాసంలో ఈ రీతిగా మన మధ్యకు వచ్చి మరి ఈ రీతిగా సాక్ష్యం పంచుకోవడానికి దేవాదేవుడు సజీవు లెక్కలో సహోదరుని ఉంచారు. డాక్టర్ అయితే చనిపోతారన్నారు, కానీ దేవుడైతే బ్రతికించి ఆరోగ్యవంతుడై మన మధ్య సాక్షిగా నిలబెట్టారు. ఎంత గొప్ప కార్యం చేసిన దేవునికి మహిమ కలుగునుగాక.